ఆంధ్రప్రదేశ్ volunteers అసోసియేషన్ నేతృత్వంలో ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులు ఆదుకోవడానికి మూడు వందల కుటుంబాలకు సరిపడా బ్రెడ్స్, బిస్కెట్స్ వాటన్నిటిని కూడా volunteers స్వచ్ఛందంగా వారి స్వయంగా డబ్బులు వెచ్చించి కొనుగోలు చేసి వాలంటీర్లుగా వారి బాధ్యతగా ఈరోజు విజయవాడ నగరంలో ఉన్నటువంటి వరద ప్రాంతంలో గురైనటువంటి జోజీ నగర్లో వీటన్నిటిని కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి volunteers అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి volunteers నాయకులందరూ కూడా పాల్గొనబోతా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినటువంటి నేపథ్యంలో మీరు చాలా పెద్ద ఎత్తున కష్టపడతా ఉన్నారు. కేంద్ర బలగాలు వచ్చాయి, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ అనేటువంటి బలగాలు వచ్చాయి. అన్ని రకాల వారిని పోలీసులు అందరినీ రంగంలోకి దించారు. మీ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఉండాలని చెప్పేసి, లేకపోతే తాట తీస్తామని చెప్పేసి మీరు గట్టిగా ప్రకటించారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండు లక్షల అరవై వేల మంది ఉన్నటువంటి volunteers వ్యవస్థను మీరు ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండి వాళ్ళు కొనసాగితే ఇంత పెద్ద ఎత్తున విపత్తు జరగడానికి కూడా ఆస్కారం లేకుండా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడానికి గొప్ప అవకాశం ఉన్నది. కానీ విపత్తు జరిగిన తర్వాత కూడా ఏ ఎలుకలు దూరేటువంటి కలుగుల్లో ఎక్కడ కలుగులు ఉన్నాయో, ఏ మూలన ఇల్లు ఉన్నాయో, ఎక్కడ ప్రజలకు సౌకర్యాలు అందలేదో అలాంటి వాటన్నిటి కూడా గత ఐదు సంవత్సరాల కాలంగా పనిచేసినటువంటి అనుభవంతో వారు మరింత సేవలు అందించడానికి గొప్ప అవకాశం ఉంది. మరి అలాంటి వారిని మీరు ఖచ్చితంగా విధుల్లోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా.